నెమలి ఈకలు కేవలం చూడటానికి అందంగా ఉండటమే కాకుండా భారతీయ సంప్రదాయంలోనూ వాస్తు శాస్త్రంలోనూ అత్యంత పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. ఇవి సానుకూల శక్తిని ఆకర్షించటంలో అద్భుతంగా పనిచేస్తాయని వాస్తు నిపుణులు చెబుతుంటారు. నెమలి ఈకలను సరైన దిశలో, సరైన సంఖ్యలో ఇంట్లో ఉంచుకోవటం వల్ల లక్ష్మీదేవి మరియు కుబేర్ని ఆగ్రహం లభించి ఆర్థిక కష్టాల నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఆర్థికంగా నిలదొక్కుకోవాలని ఆశించేవారు తమ పూజా మందిరంలో 3 నుండి 7 నెమలి ఈకలను ఉంచటం శుభప్రదం. అదేవిధంగా మీ నగదు భద్రపరిచే బీరువా లేదా లాకర్లలో 5 నెమలి ఈకలను ఉంచటం వల్ల అనవసర ఖర్చులు తగ్గి సంపద వృద్ధి చెందుతుంది. ఈ చిన్న మార్పు మీ ఆర్థిక స్థితిగతుల్లో సానుకూల మార్పులను తీసుకువచ్చి అప్పుల బాధల నుండి ఉపశమనం కలిగిస్తుందని వాస్తుశాస్త్రం సూచిస్తోంది. ఇంటి ప్రధాన ద్వారం వద్ద 7 నెమలి ఈకలను వేలాడదీయటం వల్ల ఇంటి లోపలికి ప్రతికూల శక్తులు ప్రవేశించకుండా అడ్డుకోవచ్చు. ఇది దిష్టి దోషాలను నివారించడమే కాకుండా ఇంట్లోకి ప్రశాంతతను మరియు అదృష్టాన్ని మోసుకొస్తుంది. అలాగే ఇంటి ఉత్తర దిశలో 11 నెమలి ఈకలను అమర్చటం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయని, ఆ దిశ కుబేరుడికి నిలయం కావటం వల్ల సంపదకు ఎటువంటి లోటు ఉండదని నిపుణులు పేర్కొంటున్నారు. పిల్లల చదువులో ఏకాగ్రత పెరగాలన్నా లేదా పెద్దలు తమ పనిలో మెరుగైన ఫలితాలు సాధించాలన్నా నెమలి ఈకలు ఎంతగానో తోడ్పడతాయి. స్టడీ టేబుల్ లేదా ఆఫీస్ వర్క్ టేబుల్పై 3 నెమలి ఈకలను ఉంచటం వల్ల మానసిక ప్రశాంతత లభించి సృజనాత్మకత పెరుగుతుంది. ఇలా నెమలి ఈకలను క్రమ పద్ధతిలో అమర్చుకోవడం ద్వారా ఇంటి వాతావరణం ఆహ్లాదకరంగా మారడమే కాకుండా సర్వసుఖ సంతోషాలు చేకూరుతాయని ఆధ్యాత్మిక పండితుల అభిప్రాయం.